మనువాదము ఇలాంటి కామెంట్స్ మీరు చేయరా?
అంటే మనువాదం, మనువు అనేది చట్టం, చట్టరూపం. ఒక సాంప్రదాయం చట్టంగా మారింది మనుధర్మం. అది ఒక ప్రజల యొక్క మానవ ప్రగతికి విరోధంగా మనుధర్మశాస్త్రం ఉన్నది. మనుధర్మశాస్త్రం ఏదైతే ఉందో దానికి వ్యతిరేకమే మేము. కానీ హిందూ మతం గురించి మాట్లాడాల్సి వచ్చినప్పుడు ప్రజాస్వామ్య హిందూ మతాన్ని కోరుకుంటాను నేను.
ఒక రాడికల్ దళితవాది నుంచి నేను ఫస్ట్ టైం ఇలాంటి కామెంట్స్ వింటున్నాను.
100% డాక్టర్ అంబేద్కర్ అదే కోరుకున్నాడు కదా.
ఎందుకంటే
అంబేద్కర్ ఆ చావనన్నాడు అనేది చివరి దశ.
ఆయన హిందూగా చావని అన్నాడు కదా,
ఎప్పుడు అన్నాడు? ప్రజాస్వామ్యం లేదు కదా హిందూ మతంలో, ప్రజాస్వామ్యం లేదు హిందూ మతంలో, సాంఘిక ప్రజాస్వామ్యానికి చోటు లేకుండా పోయింది అన్నాడు. మేమేం చేస్తున్నామంటే ప్రజాస్వామ్య హిందూ మతాన్ని కోరుకుంటున్నా నేను. ఆయన లేదు అన్నదాన్ని నేను కోరుకుంటున్నా. రెండు ఒకటే కదా. అందుకనే ప్రజాస్వామ్య హిందూ మతాన్ని నేను కోరుకుంటున్నా కాబట్టి నేను హిందువునే ఈ రోజుకి.
మీరు హిందూగా క్లెయిమ్ చేసుకుంటారు అయితే?
క్లైమ్ కాదు, నేను హిందువునే ప్రజెంట్గా.
ఓకే.
నేను హిందువునే ప్రజెంట్గా. నేను కోరుకునేది ప్రజాస్వామ్యం కావాలి హిందూ మతంలో, అన్ని కులాలకి సమప్రాతినిధ్యత కావాలి, అన్ని కులాలకి హిందూ మతంలో మంచి స్థానం ఉండాలి.